హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పుదీనా రైస్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి యాక్చువల్గా కార్తీక మాసంలో చేశానండి ఈ వీడియో. నాకు టైం లేక నేను పెట్టలేదనమాట. ఇవాళ చెక్ చేస్తుంటే వీడియో కనిపించింది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో పుదీనా రైస్ ఎలా చేయాలనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 3 గుప్పెళ్ళు నిండా కొత్తిమీర, 3 గుప్పెళ్ళ నిండా పుదీనా తీసుకున్నాను. కొత్తిమీర కాడలతో కూడా ఉంటే బాగుంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి రెండు కూడా ఈక్వల్గా తీసుకున్నాను. ఈ కొత్తిమీర రైస్కి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. మా పిల్లలైతే కొంచెం కారంగానే ఇష్టపడతారనమాట. అందుకని నేను ఒక 15 పచ్చిమిరపకాయలు దాకా తీసుకున్నాను. మీరు మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోండి. ఇవి మూడు కూడాను పచ్చివే మిక్సీ వేసుకోవాలండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఈ మూడు కూడా మిక్సీ వేసుకోవాలా. లైట్గా నీళ్ళు యాడ్ చేయండి. అంతేనండి. ఇది బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. పట్టా, లవంగా, యాలక్కాయి ఇవన్నీ కూడా బిర్యానీ సామాన్ అండి, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫస్టు బాగా మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకొని ఒక 3 ఆనియన్స్ మీడియం సైజువి సన్నగా పొడవుగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ కొంచెం ఆనియన్స్ ఉంటేనే బాగుంటుందండి. టమాటా చాలామంది వేయరు, కానీ నేనైతే టమాటా వేసానండి. ఒక 2 టమాటా తీసుకొని వేసాను అనమాట. టమాటా వేస్తేనే మా ఇంట్లో నచ్చుతుంది. లైట్గా మైల్డ్ పులుపు అనేది వస్తుంది టమాటా వల్ల. కంప్లీట్ టమాటా వేయకుండా చేస్తే ఆ టేస్ట్ వేరే వస్తుందండి. మాకైతే అందుకని చెప్పేసి మేము టమాటా ప్రతి దాంట్లో యూస్ చేస్తాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు పట్టా లవంగా ఉన్నాయి కదండి, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా దీనిలో యాడ్ చేద్దాము. లైట్గా వేగితే చాలండి, మరీ మాడిపోతాయన్నమాట. అందుకని చెప్పేసి లైట్గా వేగితే చాలు. ఇవన్నీ కూడాను మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది, మంచి సువాసనతో. దీనిలోకి నంచుకోవడానికి ఏం అవసరం లేదండి. పెరుగు పచ్చడి, చికెన్ ఫ్రై ఇటువంటి ఏమైనా నంచుకోవచ్చు, కానీ ఉత్తదే తినేయవచ్చండి. ఏమీ అవసరం లేకుండానే ఉత్తగానే తినేయవచ్చు. అంత బాగా టేస్ట్ బాగుంటుంది. 2 మీడియం సైజ్ టమాటాలు సన్నగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడాను కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాము. ఇవన్నీ కూడా హైలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటా బాగా వేయించుకోవాలండి. టమాటా ముక్క మెత్తబడాలి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇందులో జీడిపప్పు లాంటివి వేసుకోవచ్చు, పన్నీర్ లాంటివి వేసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఏమన్నా వేసుకోవచ్చు. ఇందాక మనం పేస్ట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని ఇందులో వేసి నీళ్ళు మొత్తం ఇంకిపోయి కొంచెం గట్టిగా అయ్యేంత వరకు వేగనివ్వాలి.
మసాలా అంతా వేగిందండి. ఈ మాత్రం వేగితే చాలు, మంచి టేస్ట్ వస్తుందండి. దీనివల్ల చూడండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో పుదీనా రైసు. పసుపు నేను లాస్ట్కి యాడ్ చేస్తున్నాను. కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. పసుపులో మంచి బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది. మనం ముందే వేసేసినందువల్ల ఎక్కువ వేగిపోతుందండి. ఎక్కువ వేగిపోయినందువల్ల మనకు లభించదు ఆ మంచి బ్యాక్టీరియా మొత్తం కూడాను. అందుకోసం దించే ముందు, అంటే స్టవ్ బంద్ చేసే ముందు వేసాను అనమాట పసుపు. 1 అవర్ ముందే నేను బియ్యం నానబెట్టానండి. అప్పుడే మంచిగా బిర్యానీ పొడి పొడిగా మంచిగా టేస్టీగా వస్తుంది. 2 ఇంచి పట్టా లవంగం యాడ్ చేశాను, కల్లుప్పు యాడ్ చేశానండి. ఈ పేస్ట్ అంతా కూడాను దాంట్లో వేసి రైస్ కుక్కర్ ఆన్ చేయడమే చాలా ఈజీ అండి. ఒకసారి కలిపేస్తే సరిపోతుంది అనమాట. మీరు అదే చికెన్ ఫ్రై కానీ అన్నిట్లోకి బాగుంటుంది, పెరుగు పచ్చడితో కూడాను. మా పిల్లలైతే ఉత్తది కూడా తినేస్తారండి. ఎందుకంటే దానిలో కారం పర్ఫెక్ట్గా వేస్తాం కాబట్టి కారంగా కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి. మనం ఏమన్నా బాక్స్కి అంటే లంచ్ బాక్స్ కట్టడానికి కానీ వాటికి చాలా బాగుంటుందండి. మెయిన్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొత్తిమీర పుదీనా వీలైనంత వరకు వాడితే చాలా మంచిదండి. పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళు, పీరియడ్స్ సరిగా రాని వాళ్ళు ఒక చిన్న చిట్కా చెప్తానండి. కొత్తిమీర, పుదీనా, అల్లము, తేనె ఇవన్నీ కూడాను మిక్సీ వేసి లైట్గా నిమ్మరసం పిండేసి అవి రోజు పడగడపన తాగండి. ఒక చిన్న 2 టీ గ్లాస్ నిండా తాగడానికి ప్రయత్నించండి ప్రతిరోజు కూడాను. మీకు ఖచ్చితంగా భలే చేంజ్ కనిపిస్తుందండి. ఇది మాత్రం నా ఫ్రెండ్స్ కూడా వాడి చూస్తుంటారు. మీరు ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా 21 రోజులు కానీ తాగారంటే మీకు చాలా చేంజ్ కనిపిస్తుంది. అల్లము గ్యాస్ని ఫామ్ కానీయకుండా చేస్తుందండి. అంటే మనం పచ్చి కొత్తిమీర పుదీనా మిక్సీ వేసుకొని తాగినందువల్ల గ్యాస్ ఫామ్ కాకుండా అల్లం చేస్తుంది అనమాట. లైట్గా జీలకర్ర కూడా వేయండి, మంచి సువాసనతో చాలా బాగుంటుంది. నిమ్మకాయ తేనె సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. గుమగుమలాడే పుదీనా రైస్ రెడీ, సూపర్గా ఉందండి. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.